Next, uh, Sri Subhash Chandra <coughs> Nine minutes. Uh -huh. Thank you. Honorable Deputy Chairman, sir. Thank you very much for giving me opportunity to speak on the presidential discussion. Respected Deputy Chairman, sir. ఈ బడ్జెట్ సమావేశాల్లో ప్రారంభించిన రోజున గౌరవ గౌరవ రాష్ట్రపతి గారు చేసిన ప్రసంగానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష ప్రతి సంవత్సరం కూడా రాష్ట్రపతి గారి ప్రసంగంలో మరి ప్రభుత్వానికి ఒక దిశానిర్దేశం చేస్తూ దేశం యొక్క ప్రాధాన్యతను చాలా స్పష్టంగాను వివరంగాను వ్యక్తీకరించు మరి వారికి ప్రజల సంక్షేమం సామాజిక న్యాయం ఇవన్నిటిని కూడా సక్రమంగా అమలు జరప ఆదేశాలు ఇస్తూ వారు చేసిన ప్రసంగానికి మరి నా అభినందనలు అందజేస్తున్నాను అధ్యక్ష తమ ద్వారా అధ్యక్ష భారతదేశమే కేవలం కొన్ని రాష్ట్రాలు మాత్రమే కాదు భారతదేశమే వ్యవసాయక దేశం వ్యవసాయమే అతి ప్రధానమైనటువంటి జీవనాధారం దాంట్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రం కానీ వెస్ట్ బెంగాల్ కానీ మరి కర్ణాటక కానీ ఇవన్నీ కూడా మరి బి పంజాబ్ కానీ మరి హర్యానా కానీ ఇవన్నీ కూడా వ్యవసాయం మీదే పూర్తిగా ఆధారపడిన రాష్ట్రాలు ఇవన్నీ కూడా మరి ఇవన్నీ గౌరవ ప్రధానమంత్రి గారు చాలా పెద్ద హృదయంతో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల రూపాయలు మంజూరు చేస్తున్నారు అధ్యక్ష ప్రతి రైతుకు ప్రతి రైతుకు కూడా ఇన్ పేరా ఎయిటీన్ హండ్రబుల్ క్వెస్టెంట్ స్పీచ్ మెన్షన్ దట్ 400 lakh crores has been transferred till date to the farmers. The This scheme was started in 2019, and it has been six years of implementation. And only 75,000 crores per year is 75,000 per year is being transferred. This amount, 6,000 per year, has remained. స్టాగ్నెంట్ డిస్పైట్ సిగ్నిఫికెంట్ ఇన్ఫ్లేషన్ సిన్స్ టూ థౌజండ్ నైన్టీన్ వీ డిమాండ్ దట్ దిస్ అమౌంట్ బీ రెవై రివైజ్డ్ అట్లీస్ట్ నైన్ థౌజండ్ సో దట్ ఇట్ ఈజ్ అడ్జస్టెడ్ ఫర్ ఇన్ఫ్లేషన్ కనీసం తొంభై వేల కన్నా పెంచవలసిన అవసరం ఉంది అధ్యక్ష ఇంకా చాలా కారణాలు ఉన్నాయి అధ్యక్ష ఇది నేను అడగడానికి గల కారణాలు ఏంటి అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది ఫార్మర్స్ బిలాంగ్స్ టు టెనెంట్ ఫార్మర్స్ సార్ ఫార్టీ పర్సెంట్ స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఫార్మర్స్ ఆర్ బిలాంగ్స్ టు వీకర్ సెక్షన్స్ ఆల్ ఆర్ వీకర్ సెక్షన్స్ సార్ ఓబీసీస్ అండ్ షెడ్యూల్ కాస్ట్ అండ్ షెడ్యూల్ టైప్ ఫార్మర్స్ సార్ వీళ్ళందరూ కూడా మిగతా ఫిఫ్టీన్ పర్సెంటే దోజ్ హు ఆర్ హ్యావింగ్ టెన్ ఏకర్స్ ఆర్ ఆర్ కల్టివేటెడ్ ఎర్ ఓన్ ఆర్ బిలాంగ్స్ టు వన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అనేకమైనటువంటి పథకాలను అమలు చేశారు అవన్నీ ఆపేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఏ విధమైనటువంటి గత్యంతరం లేదు అది ప్రభుత్వం సహాయం ఏమి లేదు చెప్తున్నానండి అవి చెప్తున్నాను సార్ టెల్లింగ్ కంగ్రెండ్ పడతారు మరి ప్రధానమంత్రి గారు ఇచ్చిన ఆరు వేలతోటి మరో ఏడు వేల ఐదు వందలు కలిపి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చి ఇచ్చి ఇచ్చేవారు సార్ ఐదు కూడా నిరాటకంగా జరిగింది సార్ అది కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరో ఇరవై వేలు నేను అదనంగా ఇస్తానని ఎన్నికల్లో ప్రామిస్ చేసి కేవలం టూ ఇయర్స్లో నలభై వేలకు బదులు ఒక పదివేలు మాత్రమే ఇచ్చి మిగతా యోటనలు ఇస్తారు అధ్యక్ష అది పెద్ద బ్రీచ్ వర్ ప్రామిస్తారు అది అంతేకాకుండా ఉచిత పంటల ధీమా పథకం ఫ్రీ ఇన్సూరెన్స్ స్కీమ్ అంటే ప్రీమియం అంతా కూడా ప్రభుత్వమే చెల్లించేలాగా ఒక పథకం తీసుకొచ్చి ప్రీమియం అంతా కూడా ప్రభుత్వమే చెల్లించేది అధ్యక్ష అందరి రైతులకు కూడా దీంట్లో స్మాల్ ఫార్మర్సే కాదు బిగ్ ఫార్మర్స్ టెనట్ ఫార్మర్స్ అందరికీ కూడా ప్రభుత్వమే చెల్లించేది అధ్యక్ష ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నిరాటకంగా అమలు చేశారు అధ్యక్ష ఆయన కానీ ప్రస్తుత ప్రభుత్వం ఆ స్కీమ్ను కూడా షట్ డౌన్ చేసింది అధ్యక్ష ఆ షట్ డౌన్ చేసి ముందుగా రైతులు కూడా చెప్పలేదు అధ్యక్ష ఆ స్కీమ్ ఆపుతున్నా మీరు ప్రీమియం కట్టుకోండి అంటే అందరూ కట్టుకుంటారు ఆ ప్రీమియం చెల్లించిన కారణంగా డెబ్బై నాలుగు పర్సెంట్ రైతులకు ఇన్సూరెన్స్ పథకం పొందడానికి అర్హత కోల్పోయారు అధ్యక్ష చాలా ఇది ఆ స్కీమ్ ముందుగానే ప్రజలకి తెలియజేస్తుంటే ఈ పరిస్థితి రాకపోను డెబ్బై నాలుగు పర్సెంట్ రైతులకి పూర్తిగా ఇన్సూరెన్స్ పొందడానికి అర్హత కోల్పోవడమే కాకుండా మరి వారు ఎంతమందికి వచ్చే కేవలం ఎవరైతే ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల నుంచి కానీ కమర్షియల్ బ్యాంక్స్ నుంచి కానీ రుణం తీసుకున్నారో వాళ్ళు వారికి మాత్రమే ఇన్సూరెన్స్ వచ్చింది అధ్యక్ష వాళ్ళు ట్వంటీ సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే అంటే ఎంత నష్టపోయారో ఒకసారి తమ రాల్సి ఆ కారణం వల్ల కూడా నేను కాస్త పెంచండి అని కేంద్ర ప్రభుత్వాన్ని అడగడానికి గల కారణం ఏంటంటే ఈ రెండు ప్రధానమైనటువంటి కారణాలు అధ్యక్ష అది కాకుండా ఫ్రీ ఎల్సిటీ ఇచ్చేవారు ఇస్తున్నారు అధ్యక్ష ఈ ప్రభుత్వం కూడా ఇచ్చింది అధ్యక్ష ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం కూడా ఫ్రీ ఎలక్సిటీ ఇస్తుంది ఫర్ నైన్ అవర్స్ అది కాకుండా ఫ్రీ బోర్ కలిసి ఇచ్చేవారు అధ్యక్ష అంటే పది ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఒక చిన్న రైతులు రెండు ఎకరాలు ఉన్న ఒక ఐదుగురు కలిసి బోర్ ఏమంటే పది ఒక బోర్ వేసేవారు అధ్యక్ష వరకు గ్రౌండ్ వాటర్ తీసుకురావడానికి దానికి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది ఐదు లక్షలు కూడా ప్రభుత్వం భరించేది అధ్యక్ష ఒకవేళ బోర్ ఫెయిల్ అయితే మరో ఐదు అక్షల తట్టి మరొక చోట ప్లేస్ మార్చి మళ్ళీ బోర్ వేసి ఇచ్చారు అధ్యక్ష ఇవన్నీ కూడా వారు అమలు చేశారు ప్రస్తుతం అన్నీ కూడా డౌన్ చేశారు అధ్యక్ష ఈ స్కీమ్స్ అన్నీ కూడా అదే కాకుండా అగ్రికల్చరల్ టెస్టింగ్ ల్యాబ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫర్ లైక్ కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ కానీ ఇవన్నీ కూడా సబ్సిడీ మీద చేసేవారు అధ్యక్ష పాల ఉత్పత్తి చేసే రైతులకు కూడా లీటర్కి నాలుగు రూపాయలు చొప్పున బోనస్ ఇచ్చారు అధ్యక్ష ఈరోజు ఇవన్నీ కూడా మొత్తం ఆప్ కూర్చున్నారు కాబట్టి గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చింది కాస్త ఎన్హాన్స్ చేస్తే కాస్త ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను కోరిన అధ్యక్ష ప్రభుత్వం మరి పెద్ద హృదయంతో గౌరవ ప్రధానమంత్రి ఆలోచన చేయవలసిందిగా ఇన్ని స్కీములు అమలు చేసినప్పుడు ఇవన్నీ డౌన్ చేయటం వల్ల ఇవాళ దిక్కుతో స్థితిలో ఉన్నది అధ్యక్ష వ్యవసాయం అంటే పెద్ద లాభం వచ్చే రంగం కాదు అధ్యక్ష అది అది ప్రతి సంవత్సరం లాభం అది ఆంధ్రప్రదేశ్ ఈజన్ సై సైక్లోన్ ఫోన్ ఏరియా ప్రతి సంవత్సరం ఏదో చోట గోదావరి డెల్టాలో కానీ లేదా కృష్ణా డెల్టాలో కానీ లేదా పెన్న డెల్టా కానీ లేకపోతే ఉత్తరాంధ్రలో కానీ ఎక్కడో చోట సైక్లోన్ గురవుతుంటా ఉ ఈ రకంగా అన్ని స్కీమ్లు ఆపుకొని కూర్చొని మరి మా మిత్రులు అడుగుతున్నారు ఏం చేశారు రేటు అని అడుగుతున్నారు చెప్తున్నప్పుడు చెప్పాలి ఇది కాదని చెప్పండి ఏమన్నా నేను అన్ని వాస్తవం కాదని చెప్పండి ఏమన్నా చెప్పగలిగితే ఇవన్నీ వాస్తవాలు సార్ అవన్నీ ఆప్ చేశారు కాబట్టి గౌరవ ప్రధానమంత్రి గారిని సహాయం అడుగుతూ ఉన్నాం అది మీకు ఇష్టం లేనట్టుంది ఆ సహాయం చేస్తే మీకు నష్టమే ఉంది ప్రధానమంత్రి గారు ఇస్తానంటే పెద్ద రోజు ఇస్తానంటే రైతులకి మన రైతులకే లాభం దాంట్లో మీరు రైతే నేను రైతే అందరూ రైతులే మన అందరికీ లాభం అందుచేత దాన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ ప్రధానమంత్రి గారిని దాన్ని చేయమని అడుగుతున్నాం అధ్యక్ష ఇంకో మరొకటి ప్రధానమైనది ఏంటంటే అధ్యక్ష ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజెస్ అంటే పీపీపి మోడల్ గౌరవ ప్రధానమంత్రి గారి సౌజన్యంతో వారి యొక్క సహకార సహకారంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంజూరు చేశారు అధ్యక్ష ఈ పది ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఒకటి ఉండాలి అనేది వారి ఆశయం అధ్యక్ష ఆశయానికి అనుగుణంగానే పదిహేడు మెడికల్ కాలేజీ ప్రభుత్వం మంజూరు చేస్తే దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలని కూడా ప్రైవేటైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మాకు ఇంకా టైం ఉంది అధ్యక్ష आपका। uh, next, धन्यवाद आपका आपकी बात आ गई नेक्स्ट श्री मुजीबुल्ला खान फोर मिनट धन्यवाद उपाध्यक्ष महोदय आज उपराष्ट्रपति राष्ट्रपति जी, जी के मुजीबुल्ला खान अभिभाषण अगर बोलने का पार्टी मुझे मौका मिला है देना चाहती है तो आज आपको रोक दें पार्टी के पास समय बचा है पार्टी पर पास समय है అగర్ పార్టీ ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని కూడా మరి ప్రైవేటైజ్ చేయడానికి ప్రయత్నం చేసిన వల్ల దానివల్ల మీరు నష్టపోయేది ఏంటంటే అధ్యక్ష ఈ టూ ఇయర్స్లో రెండు వేల నాలుగు వందల యాభై మెడికల్ కా మెడికల్ సీట్లు నష్టపోయాం అధ్యక్ష రెండు వేల నాలుగు వందల యాభై మెడికల్ సీట్లు నష్టపోయాం అది జరగకూడదని మరి దాన్ని ప్రైవేటైజ్ చేసేటప్పుడు చేయటానికి కేంద్ర ప్రభుత్వం దీని మీద అర్జెంటుగా దీంతో ఇంటర్ఫీర్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది అధ్యక్ష ఇది ఇప్పటికే కోటి సంతకాలతో ఒక నియోజకపత్రం గవర్నర్ గారికి ఇచ్చాం ప్రతి నియోజకవర్గంలో కూడా ధర్నాలు చేసాం మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం అంతేకాకుండా అధ్యక్ష మరో ప్రధానమైనది ఏంటంటే లాండ్ ఆర్డర్ అధ్యక్ష ఈ లాండ్ ఆర్డర్ కూడా పూర్తిగా ఫెయిల్ అయింది అధ్యక్ష మా మా ముఖ్య మా మా ముఖ్యమంత్రి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీలో ధర్నా కూడా చేశారు అధ్యక్ష లాంగ్ ట్రిప్ ఎంతవరకు ఫెయిల్ అయిందధ్యక్ష ముప్పై తారీఖున జనవరి ముప్పై తారీఖున మాజీ మంత్రి గారు అంబటి రాంబాబు గారు ఒక అదేవిధంగా అది చెప్తాను అదేవిధంగా అదేవిధంగా అధ్యక్ష మరో మంత్రి గారిని జోగి రమేష్ గారిని ఒకటో తారీఖు నిన్న నిన్న నిన్నటి రోజున మరి ఇంటికి వెళ్ళి ధర్నా చేయడమే కాకుండా ఇల్లు తగలబెట్టారు మన కౌన్సిల్ డెవలప్‌మెంట్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆంధ్ర ఒరే ని మిషన్ చెప్తాను చెప్తాను కంగరే చెప్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా లాండ్ ఆర్డర్ విషయంలో పూర్తిగా పూర్తిగా ఫెయిల్ అయింది అధ్యక్ష గవర్నర్ పరిపాలన పట్టడానికి గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేసిించారు అధ్యక్ష గవర్నర్ పాలన పెట్టడానికి పూర్తిగా ప్రిపేర్ చేసిించారు అధ్యక్ష ఎంత లాండ్ ఆర్డర్ ఇంత ఫెయిల్ అయితే ఎందుకేదంటే అధ్యక్ష వారికి ఒక అపారమైనటువంటి నమ్మకం ఉంది కేంద్ర ప్రభుత్వం మా యొక్క సహకారాలతో కేంద్ర ప్రభుత్వం మా యొక్క సహకారాలతో ఉంది అక్కడ నిలిచి ఉంది కాబట్టి మీరు ఏం చేసినా చెల్లుతుందని ఒక దృఢమైనటువంటి తప్పుడు అభిప్రాయం వారు అన్నారు అధ్యక్ష వారు ఉండిపోయి ఎప్పటికే వందల మంది పార్టీ కార్యకర్తలు చంపడమే కాకుండా తంపడమే కాకుండా వాళ్ళు ఇల్లు తగలబెట్టడం ఇవన్నీ కాబట్టి దాన్ని అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గవర్నర్ పరిపాలన పెట్టడానికి అనువుగా తయారు ఉంచారు అధ్యక్ష ఏదో రోజు ప్రధానమంత్రి గారిని ఒక ఆరు నెలల గవర్నర్ పరిపాలన పెట్టమండి లా అండ్ ఆర్డర్ పీస్ఫుల్గా ఉంటుంది అధ్యక్ష లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు చూసే ఉంటారు అధ్యక్ష మీరు కూడా టీవీలు రెండు రోజుల నుంచి ఇల్లు తగలబెడుతూ ఉన్నారు వాల్ కార్నర్ దగ్గర పడుతు ఉన్నారు వాల్ కనబడతే చంపుతారు కూడా ఆ విధంగా 100 మంది చంపేరు కూడా నిరంతంగా పని చేస్తున్నప్పుడు బిందు చతుర్కోవాలి దాని మీద నెక్స్ట్ దమరాల్ తింటే వల్ ఫర్ ఓకే ఓకే బాత్ హో గయా నెక్స్ట్ శ్రీ ముజీబుల్ లఖా आपका अब से समझ जुड़ेगा